తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఒక ఊసరవెల్లి అని, ఊసరవెల్లి రంగులు మార్చినట్లు చంద్రబాబు తన మాటలు మారుస్తాడు అని రాష్ట్ర వక్స్ బోర్డ్ చైర్మన్ అన్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో వైసీపీ రాష్ట్ర మైనార్టీ నాయకుడు ఫయాజ్ బాషా నివాసంలో ముస్లిం మత పెద్దలతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వక్స్ బోర్డ్ చైర్మన్ ఖాదర్ బాషా, పెనుగొండ దర్గా పీఠాధిపతి నూర్ బాషా పాల్గొన్నారు. అనంతరం ఖాదర్ బాషా మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో ముస్లిం మైనార్టీల అభివృద్ధి శూన్యం అని, ముస్లింలకు కేటాయించిన నాలుగు శాతం రిజర్వేషన్ తొలగిస్తామని బహిరంగంగా చెబుతున్న బీజేపీతో పొత్తు పెట్టుకొన్నారు అని ఆయన అన్నారు. చంద్రబాబు మనల్ని మోసం చేస్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మన ముస్లింల అభివృద్ధి కోసం ఇరవై ఒకటి వేల కోట్లు కేటాయించారు అని, అంతేకాకుండా మన ప్రియతమ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రవేశపెట్టిన నాలుగు శాతం రిజర్వేషన్ తొలగించకుండా చూస్తాను అని మాట ఇచ్చాడు అని ఆయన అన్నారు. ఈ నెల పదమూడు జరిగే పోలింగ్ రోజున ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్దారెడ్డిని, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మేయర్లు మేయర్లు దాని తర్వాత చూస్తే కార్పొరేషన్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సర్పంచ్లు, వైస్ చైర్మన్ మీకు అంతా తెలుసు. కాబట్టి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారికి మనం గెలిపించుకునే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే, అక్కడ సెంట్రల్లో మన అమిత్ షా మన తెలంగాణలో అంటారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ హమ్ నికాల్ దేంగే, चार परसेंट रिजर्वेशन हम निकाल देंगे. किशन रेड्डी ने भी बोलते हम चार परसेंट रिजर्वेशन निकाल देंगे. ठीक है, अभी तेलंगाना में लोग बोले बोले तो ఆంధ్రప్రదేశ్ మే ఆంధ్రప్రదేశ్ లో కూడా పిఎస్ గోయల్ అనే అతను సెంట్రల్ మినిస్టర్ విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టాడు. విజయవాడలో ప్రెస్ మీట్ పెడితే పక్కన చంద్రబాబు నాయుడు పిలిపించుకున్నాడు. ఇద్దరు విజయవాడలో పక్క పక్కన కూర్చున్నారు, కనుక్కోండి మీరు. ఆ పిఎస్ గోయల్ చంద్రబాబు నాయుడు ముందు क्या मुसलमान इंसान नहीं है? मुसलमान को आंख खून खून जिस्म नहीं, कुछ भी नहीं है. तीन सौ साठ पांच जो इंसानों के दूसरों के हमारे भी है. लेकिन पीयूष गोयल जो बात बोलता है, chandrababu Naidu मुंह नहीं खोला. చంద్రబాబు నాయుడు ముఖం పీయూష్ గోయల్ చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు అంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తానని చెప్తుంటాడు చంద్రబాబు ముందు. చంద్రబాబు నాయుడు నోరు మెదపడు, కుछ भी नहीं बोला. అరే బోల్నా తో చాహియే నా, చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు. లేదు పీయూష్ గోయల్ గారు మా ఎజెండాలో లేదు, నోటీస్ ఇచ్చి చెప్పని చరిత్ర, అయిన చరిత్ర చంద్రబాబు నాయుడు. ఎంత అవినీతి పరుడు, ఎంత దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ అక్కడ కదిరిలో మీటింగ్ పెడతాడు, మన నెల్లూరులో మైనార్టీ మీటింగ్ పెట్టి అంటాడు, లేదు లేదు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నేను మీకు అండగా ఉంటాను లే అంటాడు. ఎంత ఊసర వెళ్ళో, ఎంత వరస్ట్ ఫెలో అంటే ఇటువంటి ముసలోడు. ఇప్పుడు ముసలి ఏజ్ అయిపోయిందిలే, సెవెంటీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది, ఒంటి నిండా జబ్బులే, జబ్బులు అని చెప్పి బెయిల్ తీసుకున్నాడు. ఏమొచ్చింది? జబ్బులు, ఒంటి నిండా జబ్బులే బెయిల్.